కార్ యాక్సిడెంట్లో తీవ్ర గాయాలై దాదాపు ఏడాది తర్వాత కోలుకున్న టీమిండియాకు వికెట్ కీపర్ రీ ఎంట్రీ కోసం సిద్ధమవుతున్నాడు. ఐపీఎల్ పదిహేడవ సీజన్ మళ్లీ గ్రౌండ్లో అతను బరిలోకి దిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో తాను ఎదుర్కొన్న క్లిష్ట పరిస్థితులను పంత్ పంచుకున్నాడు. దిగ్గజ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనీతో తన అనుబంధం మాటల్లో చెప్పలేనన్నాడు. తన జీవితంలో జరిగే ప్రతి సంఘటన గురించి మహీభయ్యాతో ఖచ్చితంగా పంచుకుంటానని తెలిపాడు. అయితే ధోనీతో తన ఆట తీరును పోల్చడం మాత్రం తనకు నచ్చదంటూ పంత్ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఇలాంటి పోలికలు, విమర్శలు తన మానసిక పరిస్థితిపై తీవ్ర ప్రభావం చూపేవన్నాడు రిషబ్ పంత్. ఇలాంటి పోలికల వల్ల చాలాసార్లు బాధపడ్డానని, ఒత్తిడిని తట్టుకోలేక గదిలోకి వెళ్లి ఏడుస్తూ ఉండేవాణ్ణని గుర్తు చేసుకున్నాడు. ధోనీ దగ్గర ఎలాంటి విషయాలనైనా చర్చించగల చనువు తనకి ఉందని తెలిపాడు. ఐపీఎల్లో వికెట్ కీపింగ్ చేసినప్పుడు కంటే టీమిండియాకు ఆడినప్పుడు ఎక్కువగా ఒత్తిడిలో కూరుకుపోతున్నాను భయ్యా అని ఓసారి ధోనికి చెప్పారని పంత్ గుర్తు చేసుకున్నాడు. అంతర్జాతీయ మ్యాచ్ అన్న విషయం మర్చిపోయి లీగ్ మ్యాచ్ ఆడినట్లే స్వేచ్ఛగా ఆడాలని ధోని ఇచ్చిన సలహా తన కెరీర్ను మార్చేసిందని చెప్పాడు. రెండు వేల ఇరవై రెండులో కారు ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడ్డ పంత్ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్తో రీ ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. ఇటీవలే ప్రాక్టీస్ కూడా మొదలుపెట్టిన పంత్ ఫిట్నెస్ పై ఫోకస్ పెట్టాడు.